నా తెలంగాణ నాలుగు కోట్ల కుటుంబ సభ్యులకు తెలంగాణ శుభాకాంక్షలు. పది సంవత్సరాలు అయి తెలంగాణ మనం సాధించినప్పటికీ ఏడు లక్షల కోట్లు అప్పు మిగిలిపోయింది. తెలంగాణ అభివృద్ధి అంటూ ఎక్కడా జరగలేదు. కొన్ని కుటుంబాల అభివృద్ధి జరిగింది కానీ ప్రజల అభివృద్ధి జరగలేదు. కనుక మనందరం కష్టపడితే జరగబోయే అక్టోబర్ రెండు సమిట్ ద్వారా ప్రపంచ బిలియనీర్లని, ప్రైమ్ మినిస్టర్ని, ప్రెసిడెంట్లని తీసుకొని వచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు, రైతులకు అభివృద్ధి, కంపెనీలు తీసుకొచ్చి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి మనం కలిసి చేద్దామే తప్ప ఒకరిని ఒకరు కిన్నపరుచుకొని లేదా కించపరుచుకొని వారి మీద వీరు, వీరి మీద వారు ఫైట్ చేసినందువల్ల ఇతరులు బాగుపడుతున్నారే తప్ప మన తెలుగు రాష్ట్రాలు బాగుపడట్లేదు అని గమనించండి. మూడు రోజుల క్రిందట గుజరాత్ వెళ్ళొచ్చా, అది తర్వాత నేను మాట్లాడతాను. ఈ రోజు మాత్రం తెలుగు ప్రజలుగా ఆంధ్రప్రదేశ్లో ఆరు కోట్లు, తెలంగాణలో నాలుగు కోట్లు ప్రజలు, ప్రపంచ దేశాల్లో ఉన్న ఐదు కోట్లు, పదిహేను కోట్ల మంది కూడా కలిసి పనిచేద్దాం, పోరాడుదాం, మన రాష్ట్రాన్ని ద్వారా దేశాన్ని రక్షించుకుని అభివృద్ధి చేద్దాం. Wish you the best days and years ahead of you. Thank you.